ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో ఒక శివలీల చెప్పుకుందామండి. ఒక శివభక్తుడు స్వామివారి ఆజ్ఞ ప్రకారం ఎలా పుణ్యాత్ముడైనాడో తెలుసుకుందామండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, ఓం నమః శివాయ అని కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నామండి. శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదండి. దానికి మరొక నిరూపణ ఈ స్వామివారి లీల అనమాట. ఇక స్వామివారి లీల చెప్పుకుందామా మరి? ఒక శివాలయంలో పూజారి పేరు శంకరశాస్త్రి అనమాట. ఆయన గొప్ప పుణ్యాత్ముడు. ఆయన స్వామివారికి అభిషేకం చేసి ఆ అభిషేక తీర్థాన్ని త్రాగితే అనేక రోగాలు నయమవుతాయని ఆ ఊరు ప్రజలందరూ చెప్పుకునేవాళ్ళు అనమాట. ఆ ఊరు ప్రజలు ఏం చేసేవారంటే ప్రతిరోజు ఆయన చేతి మీదుగా తీర్థం, విభూతి స్వీకరించడం కోసం చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు వాళ్ళు కూడా వస్తూ పోతూ ఉండేవారు స్వామివారి భక్తులు. ఓసారి ఆయనకు శివుడు కల్లో కనిపించారనమాట శంకరశాస్త్రి గారికి. కనిపించి, స్వామి, ఏ రోజుకు ఆ రోజు నీ రాక కోసం ఎదురు చూడటం తప్పిస్తే మరి ఇంకేమీ నాకు తృప్తినివ్వటం లేదు, నన్ను నీతో తీసుకొని పోరాదు అని అడిగారు శంకరశాస్త్రి స్వామివారిని, స్వామివారికి నమస్కరిస్తూ. అప్పుడు స్వామివారు శివుడు నవ్వి, దానికోసం నువ్వు మరింత కృషి చేయవలసి ఉంటుంది అంటూ తన చేతిలో ఒక మట్టి పాత్రను ఆయన చేతిలో పెట్టాడనమాట. ఇదిగో ఈ మట్టి పాత్రను చూసావు కదా, ఇది ఎవరి చేతిలో ఉన్నప్పుడు బంగారంలా మెరుస్తుందో అట్లాంటి వాళ్ళు అత్యంత పుణ్యాత్ములు అనమాట. వాళ్ళు చేస్తున్నవి పవిత్ర కర్మలన్నమాట. ఆ కర్మల కారణంగానే వారికి అనంత దీర్ఘాయుష్యు, ఆ తర్వాత నా సాన్నిధ్యం లభిస్తుందన్నమాట అని చెప్పేసి స్వామివారు మాయమైపోయారు కల్లో. మొదట ఈ శంకరశాస్త్రి గారు ఇదేదో అద్భుతమైన కళ అనుకున్నారనమాట. ఆ తర్వాత ఆలయానికి వెళ్ళి చూసేసరికి నిజంగానే అక్కడ ఓ మట్టి పాత్ర కనిపించింది శంకరశాస్త్రి గారికి. ఆయన చాలా భక్తిగా ఆ మట్టి పాత్రను తాకి చూశాడు. అది రంగు మారలేదు. అయితే స్వతహాగా అయిన శంకరశాస్త్రి అందుకు బాధపడలేదు. అంటే మట్టి పాత్ర పట్టుకున్న వెంటనే రంగు మారలేదని బాధపడలేదనమాట. నేను ఇంకా పుణ్యం సాధించాలి అని తెలియజేసినందుకు గాను భగవంతుడిచ్చిన కానుక ఇది. ఇప్పుడిక దీన్ని కొలమానంగా వాడి ఆలయానికి వచ్చే వాళ్ళల్లో అసలైన పుణ్యాత్ములు ఎవరో గుర్తిస్తాను, వాళ్ళ అడుగుజాడల్లోనే నడిచి నేను పవిత్రుణ్ణి అవుతాను అనుకుంటారనమాట.
ఆ రోజు నుండి గుడికొచ్చే భక్తులందరి చేత ఆ మట్టి పాత్రను తాకించేవాడు అనమాట ఆయన. చుట్టుపక్కల గ్రామాల్లో అన్నదానాలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు చేసిన పేరెన్నికగల భక్తులు ఎందరో వచ్చుంటారు. వచ్చిన ప్రతి ఒక్కరి చేత మట్టి పాత్రను తాకిస్తారనమాట శంకరశాస్త్రి గారు. ఎంతమంది తాకినా అది మట్టి పాత్రగానే ఉండిపోతుందనమాట. అంతేగాని ఆ మట్టి పాత్ర రంగు మారటం కొంచెం కూడా రంగు మారలేదనమాట. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకసారి మహాశివరాత్రి సందర్భంగా గుడిలో వేడుకలు జరుగుతున్న సమయంలో ఎవరో ఒక బాటసారి అటుగా వచ్చాడు. మాసిన గుట్టలతోటి మురికి పట్టిన వస్త్రాలతో దైవ దర్శనం కోరి వచ్చాడనమాట. చలి బాగా ఉన్న ఆ సమయంలో మెట్ల దగ్గర ఆడుకుంటున్న ముసలాయన ఒకడు చలికి వణికిపోవటం మొదలుపెట్టాడు. భక్తులందరూ ఎవరి తొందరలో వాళ్ళు ఉన్నారనమాట. అతన్ని ఎవ్వరూ గమనించలేదు, గమనించినా పట్టించుకోలేదన్నమాట. పూజారి శంకరశాస్త్రి కూడా ముసలాయన్ని చూసి జాలిపడ్డాడు. కానీ ఇంత రద్దీ ఉన్న సమయంలో నేను ఏం చేయగలను అనుకున్నాడు అనమాట. అనుకుని ఊరకనే ఉన్నాడు. అయితే ఆ వచ్చిన బాటసారి మటుకు ముసలాయన దగ్గర ఆగాడు. తన భుజం మీద ఉన్న కంబళిని తీసి అతనికి కప్పాడు. ఆ పైన ఒక చొక్కా, తన చొక్కా ఉంది కదా, అది కూడా తీసి ఆయనకి తొడిగాడనమాట. బయటికి వెళ్ళి వేడి వేడి టీ తెచ్చి అతని చేత త్రాగించాడనమాట ఆ బాటసారి. భగవంతుడికి అర్పించడానికి తీస్తున్న తను తెచ్చిన పండ్లను కూడా ఆ ముసలాయనకి ఇచ్చేశారనమాట. శివరాత్రి కదా, దర్శనానికి పండ్లు తీసుకొని వచ్చారు ఆయన, అవి కూడా ఆ ముసలాయనకి ఇచ్చారనమాట. ఆ తర్వాత ఒట్టి చేతులతోనే గుళ్ళోకి వెళ్ళి వచ్చాడు. ఇదంతా గమనిస్తూ ఉన్నారు శంకరశాస్త్రి గారు. ఇంకా ఆలోచనలో పడ్డాడు. ఈ ముసలతన్ని నేను రోజు చూస్తుంటాను, పలకరిస్తుంటాను, అయినా అతనికి సాయం అవసరమైనప్పుడు నేను ముందుకు రాలేదు. ఈ బాటసారి ఎవరో నిజంగానే పుణ్యాత్ముడు. తన కప్పుకున్న చొక్కాని కూడా కరుణతో ఇచ్చేశాడు. పరోపకారాన్ని మించిన ధర్మం లేదని శాస్త్రం ఘోషించుతుంది కదా. నేను నా ధర్మాన్ని విస్మరించాను. ఇక ఎప్పుడు అలా చేయనని శంకరశాస్త్రి అనుకుంటారన్నమాట. ఇతరులు కష్టాలను తీర్చేందుకు నా వంతుగా నేను కృషి చేస్తాను అనుకుంటూ సిగ్గుపడతారనమాట శంకరశాస్త్రి. నేను చేయలేకపోయాను, ఆయన చేశారని. ఇన్నాళ్ళుగా లేని ఆ రోజున ఆయన చేయి సోకగానే మట్టి పాత్ర కొద్దిగా బంగారు వర్ణంలోకి మారినట్టు తోచింది. బాటసారి చేయి సోకేసరికి అది నిజంగానే వెలుగులు చిమ్మింది. ఆనందాశయంతో కళ్ళు మూసుకున్న పూజారి శంకరశాస్త్రి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా బాటసారి లేడు. సాక్షాత్ శివుడే ఆ రూపంలో తనకు మార్గంగా చూపించాడు అనిపించింది అనమాట ఆయనకి. ఆశ్చర్యంతో నోరు తెరిచిన శంకరశాస్త్రికి అటుపైన ఎలాంటి ప్రయోజనాలను ఆశించకుండా ఇతరులకు సహాయం చేయాలి, అందరం అదే పుణ్యం అంటే అని ఆచరణలో చూపిస్తూ ఆయన చరితార్థుడయ్యారనమాట. సర్వే జన సుఖినో భవంతు.